మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఏం చేస్తుంటారు?
కూలి పని చేస్తుంటాం.
ప్రస్తుతం రాజకీయాల్లో ఎవరు నెగ్గుతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు నెగ్గుతాడు అనుకుంటాను.
నెగ్గితే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు?
మన ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటాను. పెన్షన్లు పెట్టాడు, తర్వాత డ్వాక్రా గ్రూపులకి ఇరవై వేలు ఇచ్చినాడు, రైతులకి పదహారు వేలు వేసినాడు రైతు ద్వారాన. మరి పర్వాలేదు, అభివృద్ధిగా చేస్తాడు అని చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు అనుకొని నమ్ముకొని ఉన్నాము పేదలు. మళ్ళా
అలాగే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంటుంది అంటున్నారు ఈ రాజకీయాల్లో?
పవన్ కళ్యాణ్ మనకి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనుకుంటాను.
అలాగే అలాగే మనకి ప్రస్తుతం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ఏమన్నా మెరుగుపరచాలంటారా? అన్నీ చాలా బాగున్నాయంటారా?
లేదు, మరి పరచాలి. ఇంకా ఇంకా పేదలు కూడా కొంతమంది ఉన్నారు అక్కడక్కడ. నీళ్ళు కూడా కొందరికి సప్లీలు అయినాయి, కొన్ని ఊళ్ళకి సప్లీలు అవ్వలేదు. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తే ఇంకా మంచి పేరు తెచ్చుకుంటాడు.
అలాగే మీ ఊరు ఎలా ఉంటుంది అంటారు?
మా ఊరు పర్వాలేదండి. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రోడ్లు అలా నున్నం చేసినాడు, నీళ్ళు ఇచ్చి కుళాయిలు ఇచ్చినాడు, అన్నీ కూడా అభివృద్ధిగా ఉన్నాయి మాకు. రైతులకి మాఫీలు ఇచ్చినాడు, మన తుఫానికి మూడు ఎకరాకి ఎనిమిది వేలు లెక్క మాఫీలు ఇచ్చినాడు, అన్నీ బాగున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.